ముసుకులు కుదిరిట నేను మారను నా క్యారెక్టర్ అంతే నేను బాబాయ్ లో నువ్వు వెళ్తూ ఉంటాను నేను నా లైఫ్ లాగా అంతే ఉంటాను నేను ఏజ్ ఎవరు నట్టే ఉంటాయి నాకు తెలియదు నా లైఫ్లో నువ్వు నేను అంతే నాకు నా క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్ లాగా ఉంటావు బట్ రెండు రెడ్లైతే పోతా నా పిచ్చిది నా పిచ్చి నా పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పది నెలలు ఉన్నప్పుడు పది మందిని మార్చావు తెలుసా నీకు మీకు తెలియకు తెలిసి అనుగురే నీకు తెలియకుండా ఆరు మంది నచ్చాం ఇప్పుడు ఈ ఏడు నెలలో ఐదు మంది ఇదే తక్కువ నేను గవర్నమెంట్కి పోతాను ఎరు కదా సీరియస్గా ఉంటారు నా కూతురు మీద ఎప్పుడు ఇంటికి వెళ్తాను నేను తప్పు నా వయసు అబ్బాయి అటు ఉన్నారు ఈరోజు రాను పిలుస్తున్నారు ఏం చేయమంటావు నువ్వు మగ్గు అని గారు చెప్పు చెప్పుడే మింద చెప్పు బిన్నా చెప్పు ఆగలేదా వివరం సాయిబాబు బిర్యానీ బీచ్ మాట్లాడు చెప్పు ఏం చెప్పనుకుంటాను నేను చెప్పాలి నేను చెప్పాను కదా నా మెంటాలిటీ ఇంతే నేను మారలేను ప్లీజ్ నన్ను మారినప్పుడు ఎక్స్పీరియన్ నేను మారలేను నాకు నిజంగా నేను మాటలేను నా వీక్నెస్ వీక్నెస్ ఉంది ఈరోజు నేను చేస్తా పది నిమిషాల కింద కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నాకు అమ్మాయి వీక్నెస్ ఉంది మాట్లాడు అలా కాదు కానీ పర్లేదు నీతో ఉన్నాను ఎన్ని సంవత్సరం లేదు నీతో ఉన్నాను ఎంత పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు వదిలే ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే నేను సిగ్గు బాగా ఫీలింగ్స్ ఉండవు మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురా లేదు ఒక ఐదు నిమిషాలు లైవ్ విషయంలో చెప్పు నేను నేను డబ్బులు ఒక్క రూపాయలు మేర నా వర ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు బ్యాక్ చేస్తాను ఎలక్షన్ బిల్ స్టార్ట్ అవ్వని నాకు సీట్లు అయితే చూపేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు నేను పెట్టాలి నేను చెప్పాను ఎలక్షన్ ఒకటి కోటి సీట్ ఇస్తాడు ఏదో రేపు ల్యాండ్ పోస్ట్లో ఏదో ప్లాన్ చేస్తున్నా నేను చూపిస్తాను డబ్బులు చూపిస్తాను సీట్లు అయితే చూపేసినారు కన్ఫామ్ చూపేసినారు సీటు టీడీపీకి చూడండి అమ్మా కన్ఫామ్ చేసినా అలయన్స్లో ఆమె ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్ల ఖర్చు పెట్టుకుంటా చెప్పింది నాకు ఇలా కోట్ల అడ్డు పెడతా ఉన్నా అది పెట్టలేదు గవర్నమెంట్ వచ్చి నామినేట్ పోస్ట్ అని చెప్పాను ఓకే అయిపోయింది నేను రిలాక్స్ ఇప్పుడు నాకు రాజకీయాలు కూడా ఏం పని లేదు ఏదో ఒకప్పుడు ప్రెస్ మీట్లు లైవ్ ఇచ్చి షోలు ఉంటా జనాల్లో ఇది క్లియరు ఏదో గవర్నమెంట్ వచ్చి ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తాను అంతే ఇది నీకు ఏదో చేస్తాను ఇంకొక నువ్వు మారంటే మారను నాకు అమ్మాయి అనిపించింది నాకు రోజు కూడా ఒక అమ్మాయి కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదా కావాలంటే అంతేగా నేను మారను మారు కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ రియల్ లవ్ చేస్తున్నావు నేను ఆదించట్లేదు నీకు నేను ఇష్టం నాకు తెలుసు నేనంటే ప్రాణం నీకు తెలుసు కానీ నేను అలా చేయలేను ఉండలేను ఎందుకంటే నేను అందరం ప్రేమిస్తుంటప్పుడు సినిమాలో ఆరు సినిమాగా పిరియడ్ పిరియడ్ ఆరు నెలలు ఒకరు ఆరు నెలలు ఒక సంవత్సరం ఒకరు కొద్దిగా ఎక్కువ వెళ్ళిపోతారు నాకు కూడా తెలుసుకొని నాకు కూడా కొంత ఉంటారు నేను వాళ్ళని ఓకేనా అర్థం చేసుకో

నేను ఏం చెప్పట్లే నేను చెయ్యి నేను నేనున్నాను బాగానే కొన్ని డిస్టర్బెన్స్ లేనప్పుడు నేను కొన్ని పరిస్థితులు బాగున్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్ దాకా ఆగు అని బాగున్నా చెప్పాను కరెక్ట్ చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను ఏదో ప్లాన్ చేశాను ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడతాను మళ్ళీ నేను ఏం చేయలేదు మళ్ళీ ఎవరు అయితే మాట్లాడరు ఆ బాయ్ ఆపిల్ మా అబ్బాయి చెప్తుంది చెప్పాను లేదు నీకు చూ 15 దాకా గాడు. నా వల్ల కొట్టావు. రక్తం చూసాను. నేను నేను ఎందు బ్రో? దానికి దాని కోసం నన్ను బ్యాడ్ చేసావుదాన్ దగ్గర నువ్వు. బ్యాడ్ చేసం అంటున్నావా అమ్మకింద ఫోన్ చేయలేది. స్టైల్స్ నుందు ఫోన్ చేస్తావ్. ను ఎంత దిగజారు బీడి ఫోన్ చేస్తావు. నేను దిగజారను. దిగజారుతాను. తపలి నువ్వు ఫోన్ చేస్తావులే ఫోన్ చేసింద. ను ఎందుకు అంత ఓవర్ యాక్షన్ ఎందుకు నీకో? బై. అంత రియాక్షన్ ఓవర్ యాక్షన్ అవసరం కదా? ప్రేమ. బాధ. బాధ. ఎస్. నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొన్ని తెలుసుకున్నా కామైపోయాను నేను ముందురా కోపం కోపిష్టులు వెంటల నా కొడుకు మానసం ఉన్నప్పుడు చేసిన ఇంటికి వెళ్ళి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లోకి పోవడం కొద్ద బగలం ఎగ్గడం వాళ్ళ అట్ట కిరణ్ ఏంటే వేరే విధంగా ఉన్నాడు నేను నీ దగ్గర విశ్వాస ఘాతకుడు కామైపోయాను రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వాళ్ళ ఇంటికి పోయేట నాతో మాట్లాడుండదు ఇప్పుడు చేసిన బ్లాక్ మెయిల్ అప్పుడు చేసిన వాళ్ళ బ్లాక్ మెయిల్ మాట చేయలేదు బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ కాదు ఆ రోజు కూడా చెప్పారు చెప్పే వెళ్ళారు